Prathigatana T V కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తీవ్ర తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరం వైపు వేగంగా దూసుకొస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. విపత్తు నివారణ చర్యల్లో భాగంగా కోస్తా జిల్లాల జాతీయ రహదారులపై మంగళవారం రాత్రి ఏడు గంటల నుంచి భారీ వాహనాల రాకపోకలను నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.
తుఫాను దృష్ట్యా ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయవద్దని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. మంగళవారం మధ్యాహ్నం నాటికి ఈ తుఫాను గడిచిన ఆరు గంటల్లో గంటకు పది కిలోమీటర్ల వేగంతో కదిలింది. ప్రస్తుతం మచిలీపట్నానికి నూట పది కిలోమీటర్లు, కాకినాడకు నూట తొంభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది మంగళవారం రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగానికి చేరుకోవచ్చని తెలిపింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్టీజీఎస్ కేంద్రంలో తుఫాను ప్రభావంపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు.